హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకి సీఎం రేవంత్ రెడ్డి గారైతే సంక్రాంతి కానుకని ప్రకటించడం అయితే జరిగింది. ఈ సంక్రాంతికి rythu bharosa rythubandhu స్కీమ్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అలుగు అడుగులు వేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రైతు బంధు rythu bharosa ఇదివరకు వచ్చిన విధంగా అందరికీ వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. ఇక్కడ కొన్ని కొత్త రూల్స్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వీడియోలో ఆ రూల్స్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలని మీకు క్షుణ్ణంగా వివరించి చెప్పడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్న వీడియోకి జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క రైతు బంధు rythu bharosa స్కీమ్కి సంబంధించి కొత్తగా ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేటటువంటి పూర్తి టాపిక్ని విశ్లేషిద్దాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసం అయితే చూపెట్టడం జరుగుతుంది. సంక్రాంతికి rythu bharosa అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. యాసంగి పెట్టుబడి సాయానికి రూపాయలు తొమ్మిది వేల కోట్లు అని చెప్పేసి మనకైతే ప్రచురించడం జరిగింది. ఇప్పటికే యాసంగి సీజన్ అయితే కొన్ని జిల్లాలలో స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. చాలామంది రైతులు నారు పోసేటటువంటి ప్రక్రియ కూడా ముమ్మరం అయితే చేయడం జరిగింది. సో ఈ ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశం కనుక మనం చూసినట్టయితే, యాసంగి rythu bharosa సాయం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. గత వానాకాలం సీజన్లో తొమ్మిది రోజుల్లోనే సుమారు రూపాయలు తొమ్మిది వేల కోట్ల నిధులని రైతుల ఖాతాల్లో జమ చేసి రికార్డు సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అదే తరహాలో పంపిణీ చేసేందుకు సిద్ధమవుతుంది. డిసెంబరు నెలలో కొన్ని జిల్లాల్లో యాసంగి సాగు ప్రారంభమైన జనవరిలో రాష్ట్ర వ్యాప్తంగా సాగు ముమ్మరం కానుంది. ఈ క్రమంలో సరైన సమయంలో సాగు ఖర్చులకు పనికొచ్చేందుకు వీలుగా సంక్రాంతి కానుకగా పెట్టుబడి సాయం అందించాలని భావిస్తుంది. ఇక్కడ సంక్రాంతి పండుగని పురస్కరించుకొని యాసంగి సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa ఏదైతే ఉందో రైతులకి పెట్టుబడి కానుకగా దీన్ని పంపిణీ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. rythu bharosa పథకం కోసం ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో రూపాయలు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా కోటిన్నర ఎకరాల మేర వ్యవసాయ భూములుండగా రెండు పంటలకి కలిపి ఎకరానికి రూపాయలు పన్నెండు వేల చొప్పున అందజేయనుంది. సో ఇదివరకు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు విడతలుగా పదివేల రూపాయలని ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని ఒక్కొక్క వెయ్యి రెండు వేల రూపాయల చొప్పున పెంచి ఒక్కో విడత ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలనైతే అందజేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే. వానాకాలం సీజన్లో ఆల్రెడీ ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా సంక్రాంతికి మరొక యాసంగి సీజన్ అయినటువంటి ఈ యొక్క విడత కూడా డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేస్తుంది. అయితే వానాకాలం సీజన్లో వచ్చినటువంటి రైతు బంధు, rythu bharosa పథకం యాజ్ it ఈజ్గా అందరికీ వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. రైతుల పంటలు సాగు డేటా సేకరణ వ్యవసాయ శాఖ ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సాగు లెక్కలు నమోదు చేస్తుంది. ఇక్కడ ప్రతి వ్యవసాయ శాఖ ప్రతి ఒక్క రైతు యొక్క సాగు లెక్కలైతే వారి వద్ద ఉంటాయి. వ్యవసాయ విస్తరణ అధికారులు క్రాప్ బుకింగ్ పోర్టల్లో వివరాలు అప్లోడ్ చేస్తున్నారు. గత యాసంగి వానాకాలం సాగు లెక్కలు, rythu bharosa చెల్లింపుల వివరాలను పరిశీలించడంలో ప్రస్తుత యాసంగి సీజన్లో ఎంతమంది రైతులకి ఎన్ని ఎకరాలకి rythu bharosa చెల్లించాల్సి వస్తుంది, ఎకరానికి రూపాయలు ఆరు వేల చొప్పున మొత్తం అవసరమైన నిధులెన్ని అన్న వివరాలపై కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే వివరాలన్నీ ఆర్థిక శాఖకు సమర్పించేందుకు సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఈ విధమైనటువంటి ఆర్థిక శాఖకి కూడా ఎన్ని ఎకరాలలో సాగు ప్రక్రియ జరుగుతుంది, ఎన్ని ఎకరాలకి మనం ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa ఇవ్వాలి అనేటటువంటి ప్రక్రియ కూడా వేగవంతం అవడం అయితే జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇప్పుడు సాగు చేసేటటువంటి భూములని ఏ విధంగా గుర్తిస్తారంటే ఉపగ్రహ చిత్రాల ద్వారా పంటల సర్వే. ఇక్కడ శాటిలైట్ మ్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క శాటిలైట్ మ్యాప్స్ ద్వారా ఏ ఏ భూమి సాగులో ఉంది, ఏ ఏ భూమి సాగుకు పనికిరాంది ఉంది అనేటటువంటి వివరాలను సేకరించి సాగుకి యోగ్యమైనటువంటి ఈ శాటిలైట్ మ్యాప్లో సాగుకి యోగ్యమైనటువంటి భూమిని వెరిఫై చేసి సాగుకు యోగ్యమైనటువంటి భూమి అయినట్టయితేనే వారికి ఈ యొక్క rythu bharosa ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanthreddy గారైతే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ శాటిలైట్ చిత్రాలలో సాగుకు యోగ్యమైనటువంటి భూములను గుర్తిస్తారు. అలా గుర్తించినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa Sankranti నుండి వచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.